హాయ్ హలో, నేను మీ హార్ట్ డిపార్ట్మెంట్. ఇప్పుడు షూటింగ్స్ గత నాలుగు రోజులు పడి జరగట్లేదు, మీ అందరికీ తెలిసిందే. ఇంకా ఎప్పుడు షూటింగ్ స్టార్ట్ అవుతాయో అది తెలియదు. అంటే మీరు అనుకోవచ్చు అయితే మాకెందుకని. షూటింగ్ సమస్య అంటే ఇది మా ఒక్కరిదే కాదు, ఖచ్చితంగా చెప్తున్నా, ప్రతి ఒక్క హీరో అభిమానికి కూడా ఇది సమస్య కింద ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు త్వరలో మనకి రాజాసాబ్ మూవీ రావాల్సి ఉంది. ఆ మూవీ అనుకున్న టైంకి రాదు ఖచ్చితంగా. సెప్టెంబర్లో ఎప్పుడో మూవీ అనుకుంటా, అదైతే ఆ టైంకి ఖచ్చితంగా రాదు. పండక్కి మారచ్చు నాకు తెలిసిన మట్టుకైతే డేట్లు, ఎందుకంటే ఇంకా చాలా ఉన్నాయి. పెద్ద మూవీ ఉంది, పెద్ద మూవీ కూడా ఇప్పుడు ఆగింది. ఆ పెద్ద మూవీ కూడా అనుకున్న టైంకి అయితే రాదు, ఎందుకంటే షూటింగ్ సమస్య వల్ల. ఈ షూటింగ్స్ ఎప్పుడో కొలికి వస్తే తెలియదు నిజంగా చెప్పాలంటే. అంటే మీరు అనుకుంటారు కదా ఇది మా సమస్య అని, కాదు, ప్రతి ఒక్క హీరో అభిమానికి కూడా ఇది సమస్యే. మీరందరూ తెర మీద త్వరగా చూడాలి అనుకుంటున్న ప్రతి ఒక్క హీరో మూవీ కూడా ఖచ్చితంగా ఆగుతుంది. అంటే మాకు ఒక పదిహేను రోజులు షూటింగ్ లేకపోతే ఆ పదిహేను రోజులు హీరో సినిమా మీద ఎంత అభిమానం చూ ఎంత ప్రభావం చూపెడుద్ది అంటే ఒక నెల రోజులు మినిమం చూపెడుద్ది. ఎందుకంటే ఒక హార్ట్ డిపార్ట్మెంట్ ఒక సెట్ వేయడానికి మినిమం పదిహేను రోజులు పడుద్ది. ఆ పదిహేను రోజులు పక్కన పెడితే షూటింగ్ ఇంకో పదిహేను రోజులు పడుద్ది. ఇవన్నీ కొలిక్కి వచ్చినా సరే సినిమా అనుకున్న టైంకి రాదు. ఇప్పుడు ఒక నెలలో రావాల్సిన సినిమా ఖచ్చితంగా ఆ సినిమా మూడు నెలల టైం పడుద్ది. మీరు అనుకున్న డేట్కి డేట్ ఫిక్స్ అయినా సరే ఆ సినిమా రాదు. అందుకని ఇది మా ఒక్కరి సమస్యే కాదు, నిజంగా నేను చెప్తున్నా ఇది అందరి సమస్య. కొద్దిగా మీరు కూడా ట్విట్టర్లో కూడా సపోర్ట్ చేయండి మా ఆర్ట్ డిపార్ట్మెంట్కి. మాకనే కాదు, సినిమాలు త్వరగా ఐదో కొలిక్కి రావాలని చెప్పి అందరూ సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇన్స్టాగ్రామ్లో ట్విట్టర్లో కూడా పెట్టండి ఇది, ఎందుకంటే ఇది మా సమస్య ఒకటే కాదు కదా. అందుకని ప్లీజ్ మీ అందరు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నా. ఇది అందరి సమస్య, అదొకటి మీరు గుర్తించండి ప్లీజ్, మాకు సపోర్ట్ చేయండి.